ఓ చేపలు పట్టే వ్యక్తికి తళతళలాడే బంగారు చేప తన వలలో చిక్కింది. ఆ అరుదైన బంగారు చేప, జాలరి, నన్ను వదిలేస్తే నువ్వు అడిగిన మూడు కోరికలు తీరుస్తాను అంటుంది. నమ్మకం కలిగిన జాలరి ఆ చేపను నీటిలో వదిలేస్తాడు. ఆ విషయాన్ని వెళ్లి తన భార్యకు చెబుతాడు. వెళ్ళి వెంటనే మనకు మంచి ఇంటిని కావాలని కోరుకో, అది సముద్రపు ఒడ్డు పక్కనే. మరుసటి రోజు సముద్రం దగ్గరికి వెళ్ళగానే ఆ బంగారు చేప కనిపించి తను అడిగిన కోరిక తీరుస్తుంది. వెంటనే వాళ్ళ పాడుబడిన పాక అమాంతం అందమైన ఇల్లుగా మారుతుంది. కానీ సంతృప్తి చెందని అతని భార్య, ఈ ఇల్లుంటే ఏం సరిపోతుంది, అనంతమైన ధనాన్ని కావాలని కోరుకో అని మళ్ళీ పంపుతుంది. మళ్ళీ వెళ్ళి ఆ చేపను రెండో కోరికను అడుగుతాడు. నాకు జీవితంలో ఆకలి గాని అవసరాలు కానీ తెలియనంత ధనం కావాలని కోరుకుంటాడు. తక్షణం ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అయినా తృప్తి పడని అతని భార్య మళ్ళీ మూడో కోరికగా ప్రపంచంలో అన్నిటిపైన అధికారం కోరుకోమంటుంది. చేసేదేమీ లేక ఆ జాలరి అయిష్టంగానే ఆ చేపను చివరి కోరికగా నాకు ఈ ప్రపంచం మొత్తం పైన అధికారం చెలాయించే పదవి కావాలంట.